లారెన్స్ బిష్ణోయ్ ఈ పేరు చెబితే చాలా మంది గుండెల్లో రైళ్లు పరిగెడతాయి. ముఖ్యంగా దేశ ద్రోహానికి సంబంధించినటువంటి వారు, ఈ దేశాన్ని ప్రేమించలేనటువంటి వారు గుండెల్లో రైళ్లు పరిగెడతాయి. లారెన్స్ బిష్ణోయ్ అమెరికాలో ఉన్న, ఆస్ట్రేలియాలో ఉన్న, భారతదేశంలో ఉన్న, అతను ఎక్కడున్నా సరే ఏ పని ఎక్కడ కానిచ్చేయాలంటే అక్కడ కానిచ్చేస్తాడు. అతను ఏ ప్రదేశంలో ఉన్నా, ఒకవేళ అమెరికాలో ఉంటే భారతదేశంలో ఏం జరగాలో జరిగిపోద్ది. అంత నెట్వర్క్ ఉంది అతనికి. ఏడు వందల మంది అనుచరులు ఉన్నారు. అందులో చాలా మంది పంతొమ్మిది మందో ఇరవై మందో షార్ప్ షూటర్లు ఉన్నారు. అంత నెట్వర్క్ ఉంది ఆయనకి. కాబట్టి మహారాష్ట్రలో ఒక కాంగ్రెస్కి సంబంధించినటువంటి ఒక మాజీ మంత్రిని చంపాడు. ఇప్పుడు వాడి కొడుకుని కూడా చంపేస్తానని బెదిరిస్తున్నాడు. అలాగే ఇప్పుడు ఆ షకీల్ గడు అయితే భయపడిపోతున్నాడు, ఉచ్చబోసుకుంటున్నాడు. సల్మాన్ ఖాన్ను కూడా ఈ మధ్య చంపేస్తామని చాలా బెదిరింపుస్ వచ్చాయి. సల్మాన్ ఖాన్ కూడా మహారాష్ట్ర ప్రభుత్వం సరైనటువంటి భద్రత అయితే పెట్టడం జరిగింది ఈ బెదిరింపు కాల్స్ వల్ల. ప్రస్తుతానికి లారెన్స్ బిష్ణోయ్ అయితే జైల్లోనే ఉన్నాడు, కానీ అతడి అనుచరులు మాత్రం బయట తిరుగుతున్నారు. సో అందువల్ల అతడంటే చాలా మందికి భయం. అయితే ఇప్పుడు పహల్గామ్ దాడి తర్వాత మా అమాయక ప్రజలను నువ్వు చంపుతావా అంటూ ఈ లష్కరే తోయిబా చీఫ్ ఎవడైతే ఉన్నాడో హఫీజ్ సయీద్, వీడినైతే చంపేస్తామని ఇప్పుడు బెదిరింపు కాల్స్ వచ్చాయి. అలాగే బెదిరింపుకి సంబంధించినటువంటి కొన్ని లేఖలు కూడా పాకిస్తాన్కి దొరికినట్లుగా అయితే సమాచారం. వీడి తలపై ఎన్నో రివార్డులు ఉన్నాయి, కొన్ని కోట్ల రివార్డు అయితే ఉన్నాయి. కానీ మాకు వీడి తలకాయ ఒక లక్ష రూపాయలతో సమానం, అంతకు మించి ఏం కాదు. మా అమాయక ప్రజలను చంపుతూ ఉంటే మేము ఊరుకోం, కాబట్టి వీడిని త్వరలోనే చంపేస్తామని ఇప్పుడు లారెన్స్ బిష్ణోయ్ అనుచరులు, లారెన్స్ బిష్ణోయ్కి సంబంధించినటువంటి గ్యాంగ్ నుంచి బెదిరింపు కాల్స్ అయితే వచ్చాయి, బెదిరింపు లేఖలు అయితే వచ్చాయి. దీనివల్ల ఇప్పుడు మళ్ళీ పాకిస్తాన్ అప్రమత్తమైంది. ఈ హఫీజ్ గారిని పందికొక్కును పెంచినట్లు పెంచుతున్నారు. ఈ హఫీజ్ సయీద్ గారిని పాకిస్తాన్ నాలుగంచెల భద్రతా ఏర్పాట్లు చేశారు. ఇందులో ఆర్మీ ఉంటుంది, ఐఎస్ఐ ఉంటుంది, అలాగే వాడికి సంబంధించినటువంటి ముఠాలు ఉంటాయి, లష్కరే తోయిబా ముఠాలు. ఇవన్నీ నాలుగంచెలు భద్రతనైతే ఏర్పాటు చేసి నాలుగు కిలోమీటర్ల పరిధిలో సామాన్య ప్రజలు ఎవరిని రానివ్వడం లేదు ఇస్లామాబాద్లో. అంటే ఎంత దారుణం అంటే చూడండి, పాకిస్తాన్ ఉగ్రవాదుల్ని పందికొక్కులు పెంచినట్టు పెంచుతుంది. మళ్ళీ ఏమో మేము ఉగ్రవాదులు పెంచలేదు అంటుంది. వీడేమో అంతర్జాతీయ చట్టాల ప్రకారం వీడేమో జైల్లో ఉన్నాడు, పాకిస్తాన్ జైల్లో. కానీ పాకిస్తాన్ వీడిని పందికొక్కుని పెంచినట్టు పెంచుతుంది. పాకిస్తాన్ అడిగితే వాడు జైల్లో ఉన్నాడని చెప్తుంది, కానీ వాడు జైల్లో లేడు, స్వేచ్ఛగా తిరుగుతున్నాడు. వాడు స్వేచ్ఛగా తిరుగుతున్నాడు. నాలుగంచెల భద్రత క్రియేట్ చేసింది. ఇంకా ఇంకింతకంటే ఏం కావాలి సాక్ష్యాలు? ఆ దేశ రక్షణ మంత్రే స్వయంగా చెప్పాడు, మేము గత మూడు దశాబ్దాలుగా ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్నామని. ఈ లారెన్స్ బిష్ణోయ్ లాంటి వాళ్ళు ఆయన లేపిస్తే తప్పేముంది? లేపేయాలి, ఎందుకు అవసరం లేదు. ఇప్పుడు ఈ లారెన్స్ బిష్ణోయ్ చేసినటువంటి బెదిరింపుతో మళ్ళీ పాకిస్తాన్ అప్రమత్తమై మళ్ళీ వాడికి మరొక అంచె భద్రతనైతే ఏర్పాటు చేస్తుంది. ఎందుకంటే లారెన్స్ బిష్ణోయ్ గురించి అందరికీ తెలుసు. అతడు ఏదైనా ఒక పని అనుకున్నాడంటే జైల్లో ఉన్న, ఆకాశంలో ఉన్న, మేఘాల్లో ఉన్న, ఎక్కడున్నా తన పని అయితే తను కానిచ్చేస్తాడు.